హలో అండి, అందరికీ నమస్తే. శుక్రవారం రోజు మహిళలు ఇలా చేస్తే కనక వర్షమే! మహాలక్ష్మి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, ఎలాంటి సూత్రాలు పాటించాలి, శాస్త్రం ఏం చెబుతోంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ధనం లేకపోతే ఏ పనులు కావు. మరి ధనం రావాలంటే కష్టించి పని చేయాలి. ఎంత కష్టపడినా కొంత సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ఉండాలి కదా. ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కావాలంటే పదకొండు ముఖ్య సూత్రాలు పాటించాలి అంటోంది శాస్త్రం. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, అమావాస్య. శుక్రవారం లక్ష్మీ పూజకు శ్రేష్టం. లక్ష్మీదేవికి అమావాస్య అంటే ప్రీతి. అందుకే ఒక అమావాస్యతో కూడిన శుక్రవారం నుంచి మొదలుపెట్టి మొత్తం ఇరవై శుక్రవారాలు లక్ష్మీ అష్టోత్తర సహిత కుంకుమ పూజ చేస్తే ఎంతటి వారైనా కుబేరులు కావడం ఖాయం. రెండు, సర్వతోముఖాభివృద్ధికి ముఖ్య సూత్రం. వివిధ రంగాల్లో పనిచేసేవారు రుణాల నుంచి బయటపడి అభివృద్ధి చెందాలంటే బంగారు, వెండి లేదా ఇత్తడితో చేసిన లక్ష్మీదేవి ప్రతిమను పూజా మందిరంలో ఉంచి ప్రతినిత్యం పూజించాలి. ఈ ప్రతిమ చిన్నదిగానే ఉండాలి. Please like this video. మూడు, ఇలా చేస్తే ఎంత మొండి బాకీలైనా వసూలవుతాయి. మనకు రావాల్సిన బాకీలు ఎంతవరకు వసూలు కాకుండా ఉంటే తొమ్మిది రోజుల పాటు రోజుకు పన్నెండు సార్లు చొప్పున శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే మీకు డబ్బు అప్పు ఉన్నవారు మీ బాకీని పువ్వుల్లో పెట్టి తిరిగి ఇచ్చేస్తారు. నాలుగు, ఇలా చేస్తే ఇంట్లో కనక వర్షమే. ధన సంపాదన బాగా పెరగాలంటే నలభై రోజుల పాటు రోజుకు మూడు సార్లు చొప్పున కనకధార స్తోత్రాన్ని పారాయణం చేస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తోందని శాస్త్రం చెబుతోంది. ఐదు, మహిళలు ఇవి ధరిస్తే ఇంట్లో ధన ప్రవాహం. మహిళలు లక్ష్మీదేవి రూపు లాకెట్తో ఉన్న దండను మెడలో ధరించడం కానీ, లక్ష్మీదేవి రూపు ఉన్న ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలికి కానీ ధరిస్తే ఇంట్లోకి వచ్చే ధన ప్రవాహాన్ని ఎవరు ఆపలేరు. ఆరు, ఇష్టకామ్యార్థ సిద్ధి కోసం ఇలా చేయాలి. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని రోజుకు పన్నెండు సార్లు చొప్పున ముప్పై ఆరు రోజుల పాటు పారాయణ చేసి ప్రతిరోజు అమ్మవారికి పరమాన్నం నివేదిస్తే మన మనసులో ఉన్న అన్ని కోరికలు తప్పకుండా తీరుతాయి. ఏడు, ఈ ఒక్కటి పాటిస్తే వ్యాపారులు కుబేరులు కావడం ఖాయం. వ్యాపారులు తమ వ్యాపారం ప్రారంభించే ముందు శ్రీ లక్ష్మీ గణపతి హోమం జరిపించుకుంటే వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్లు అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడూ ధనానికి లోటు ఉండదు. ఎనిమిది, ఈ పూజతో లక్ష్మీ కటాక్షం. పూజా మందిరంలో ఒక శుభదినం రోజు కానీ, పౌర్ణమితో కూడిన శుక్రవారం రోజు కానీ నూట ఎనిమిది రూపాయల నాణ్యాలతో లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామ స్తోత్రం చేసి ఆ రోజు సాయంత్రం పూజ చేసిన నాణ్యాలను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి డబ్బులు పెట్టే బీరువాలో ఆ మూటను ఉంచితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
తొమ్మిది. పుట్టింటి నుంచి ఇవి తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలు వెన్నంటి ఉంటాయి. మహిళలు తమ పుట్టింటి నుంచి రెండు వెండి దీపారాధన కుందులు తెచ్చుకుని వాటితో ప్రతినిత్యం పూజా మందిరంలో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రవచనం. పది. ఇంటి ఆరు బయట ఇలా చేస్తే రుణ విమోచనం, లక్ష్మీ కటాక్షం. మీ ఇంటి వెలుపల ఆరు బయట చీమలకు ఆహారంగా పంచదార చల్లితే మీ రుణాలన్నీ తీరిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. పదకొండు. బిల్వార్చనతో స్థిరమైన సంపాదన. జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా స్థిరమైన సంపాదన కావాలంటే లక్ష్మీదేవిని మారేడు దళాలతో అర్చిస్తే జీవితంలో సంపాదనలో స్థిరత్వం వస్తుంది. ఈ పదకొండు సూత్రాలు పాటించి లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందుతాం. Thanks for watching.